ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు అండి. ఇప్పుడు మనము చింతల తండ, Chintakunta తండ, దీని మండలం ఏంది?
Chintakunta Thanda, Mudhole sir,
Mudhole mandal, district Nirmal district.
Nirmal district.
Okay, Chintakunta Thanda, Mudhole mandal, Nirmal డిస్ట్రిక్ట్లో ఉన్నామండి. ఇప్పుడు మనం ఒక యువ రైతు పొలంలోకి వచ్చాము. ఆ యువ రైతు పేరు ఒకసారి కనుక్కుందాము. మీ పేరు?
Jeevan sir, Rathod Jeevan.
Jeevan, Rathod Jeevan. మీది చింతకుంట తండ.
మాది చింతకుంట తాండా.
Okay okay right. ఒక్కసారి ఇప్పుడు ఈ పొలంలో ఉన్నాం కదా, ఇప్పుడు ఈ పొలము ఇంత పచ్చగా వచ్చింది కదా బాగా చూస్తుంటే.
అవు సార్, అవు సార్, అవు.
ఇప్పుడు ఈ పొలము ఎన్ని రోజులది ఈ పొలం?
ఈ పొలం సార్ 55 రోజులు సార్, 55 రోజులు.
55 రోజులు. ఓకే, 55 రోజులు. ఇప్పుడు నువ్వు దీన్ని ఏమి వాడినావు దీంట్లో? ఇంత పచ్చగా ఎందుకు వచ్చింది?
ఇది APSA 80 వాడడం వల్లనే ఇంత పచ్చగా వచ్చిందని అనుకుంటున్నాం సార్.
APSA 80 వాడడం వల్ల.
అప్సైట్
ఓకే, APSA 80 ఉందా నీ దగ్గర? ఇప్పుడు అక్కడనే ఉందా?
తీసుకురాలి.
ఓకే ఓకే. అయితే మీరు APSA 80 వాడిండ్రు కదా దీన్ని.
అవు సార్,
అయితే APSA 80 వాడకముందు నీ యొక్క పొలం ఎలా ఉండేది?
బాగా ఘోరం ఉండే సార్. గిట్లా గిట్లానే మందులు కొట్టినాం, స్ప్రే చేసినాం. స్ప్రే చేసినా సరిగ్గా పురుగులు చస్తలేవు. ఇది కొడితే ఇక అసలు పురుగు అనేది లేకుండా ఇప్పుడు ఎంత అంటే సార్ 21వ డేట్ నాడు కొడితే స్ప్రే, ఇప్పుడు ఇవాళ ఎంత 15, 16, 16వ డేట్ దాకా అసలు పురుగు లేకుండా పూర్తి స్థాయిలో పనిచేసింది అన్నట్టు. అప్సైట్
అంటే నువ్వు జనవరి 21 నాడు నుంచి తీసుకున్న అప్సా వాడడం స్టార్ట్ చేసినావు అంతే కదా?
స్టార్ట్ చేసిన అంతే.
జనవరి 21 నుంచి ఇప్పుడు 16, ఈరోజు 16, ఫిబ్రవరి 16.
ఇదివరకు దాకా పొలంకు పురుగు మందు మంచి పని చేయడం వలన పొలంకి ఇట్లా వచ్చింది సార్.
నువ్వంటే ఒక ఓన్లీ స్ప్రేలనే వాడుకున్నావా? అడుగున కూడా ఒక స్ప్రేలో వాడితేనే నీకు ఇలా వచ్చింది మొత్తం.
ఓన్లీ స్ప్రేలానే వాడుకున్నా ఇలా వచ్చింది సార్.
Okay okay okay.
పంపుకు 10 ml,
పంపుకు 10 ml వేసుకున్నావా?
పంపుకు 10
నువ్వు తీసుకొచ్చిన పెస్టిసైడ్లో 10 ml mix చేసుకున్నావు.
పంపుకు 10 ml వేసుకున్నా.
ఓకే. ఒకసారి పిలకల శాతం చూడు ఎట్లా వచ్చినాయో.
పిలకల శాతం బాగా వచ్చినాయి సార్.
ఒక్కసారి చూపెట్టు, నువ్వు లెక్క పెట్టు ఒకసారి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17.
15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
18.
Okay, 40 పిలకలు వచ్చినాయి.
40 పిలకలు వచ్చినాయి సార్.
ఓకే, మీకు ఇదివరకు 40 పిలకలు అంటే ఇప్పుడు ఇది నువ్వు అప్సా వాడినావు కాబట్టి నీకు 40 పిలకలు అవపడుతున్నాయి అట్లా.
అవు.
ఒకవేళ ఇది వాడకపోతే నీకు ఇదివరకు ఎన్ని పిలకలు వచ్చేటి?
ఇక గంతే సార్, ఇంత ఘోరం అయితే ఉండకపోతుండే.
ఒక 20, 25.
ఒక 20, 25.
20.
ఇప్పుడు ఈ మధ్యది 40 వచ్చిందంటే ఇక పక్క పోటీ అంటే ఇక సార్ 70, 80, 100 దాకా ఉన్నాయి సార్.
20 అనుకో. 20.
ఈ పక్క పొంటి.
పక్క పోటీ
ఓకే, పక్క పొంటి కూడా గంట బాగా వచ్చింది.
బాగా అంటే ఘోరం ఉన్నది సార్.
అవును
మళ్ళీ ఇంకా కవర్ అయితేనే ఇంకా బయట పడ్డదాకా పొలం అంటే ఇట్లా కలుస్తాయి సార్.
అవును,
ఇగో ఈ టైంలో 55 రోజుల్లో ఇట్లా ఉన్న
అదే అంటే నీకు ఇది వాడకపోతే 20, 25 వచ్చేది. ఇది వాడిన తర్వాత నీకు 40 పిలకలు వచ్చినాయి అన్నట్టు.
40 పిలకలు వచ్చినాయి.
ఓకే, ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా పిండిలో వాడినావా దీన్ని?
పిండిలో వాడలే సార్ ఇంకా.
ఈసారి వాడతావు.
ఇక నెక్స్ట్ పంటకు వాడతా. ఇక ఈ పంట అయిపోయింది, ఇక పిండి లేదు, ఇక పిండి లేదు.
ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకే
ఇక నిన్న లాస్ట్ స్ప్రే నిన్న చేసేసినాం అప్సైటీ తోటి.
ఓకే. ఇప్పుడు మీ చింతకుంటలో ఇంకెవరైనా వాడినరా మరి?
10
నేను వాడినా సార్.
చింతకుంట తండలో అన్న వాడిండు సార్.
ఎట్రా,
అన్న వాడిండు.
ఎవరు మీ పేరేం చెప్పండి?
రాథోడ్ సురేష్.
రాథోడ్ సురేష్.
సురేష్.
ఓకే, మీకు ఎట్లా అనిపించింది మీ పొలంలో వాడితే?
నంబరే సార్, సూపర్.
సూపర్.
మొత్తం గడ్డి లెక్క చచ్చిపోయిన ఉండే. దానికి యూట్యూబ్లో చూసిన, చూసి వెంటనే ఆన్లైన్ చేసిన. ఇక చేస్తే 3 రోజులకి స్ప్రే కొద్దిగా స్పీడ్ పెట్టానే అన్న ఆయన.
ఓకే.
సరే పెడతా అన్నాడు.
ఓకే.
పెడితే జల్లిన సార్ ఇసుకలో ఒక 20 కిలోలు ఉసుక తీసుకొని అందులో ఒక 3 సంచులు యూరియా, ఒక 2 సంచులు యూరియా, ఒక సంచి బీసు అది మళ్ళీ మొత్తం కలిపిన.
ఓకే.
కలిపి చల్లితే వారం 3-4 రోజుల నుంచి వారం దాకా మొత్తం పిలకలు వచ్చి కొద్దిగా అవు
ఓకే, అప్సా మంతి కలుపుకొని చల్లాం, చల్లితే నీకు మంచి పిలకలు వచ్చినాయి, రిజల్ట్ బాగా వచ్చిందా?
మంచి రిజల్ట్ కూడా వచ్చింది సార్. అందరు అనుకున్నారు చచ్చిపోయింది ఇక పంట రాదని అన్నారు.
ఆహా, ఓకే.
అదే నేను ఆ సైడ్ చూసి నాకు ధైర్యం ఇక అది నాకు ధైర్యం లెక్క
ఆహా, అంటే నీకు చనిపోయిన పొలం కూడా నీకు యూరియాను ఇవన్నీ అప్సా కలుపుకొని నువ్వు చల్లిన వల్ల నీకు 4-5 రోజుల్లో దీని రిజల్ట్ పడ్డది అంటున్నావు.
కలుపుకొని 4 రోజుల నుంచి రిజల్ట్ ఇక స్టార్ట్ అయిపోయింది ఇక.
Okay okay okay.
మళ్ళీ తర్వాత కూడా దానికి స్ప్రే చేసిన టాకీకు 10 ml అందులో కొరజిన్ కలిపిన ఇక.
ఆహా, 10 ml. Okay ఓకే.
వాడ సూపర్.
ఇంకా మీకు ఇంకా బాగా రిజల్ట్ రావాలంటే మీరు అడుగున ఇస్తే కూడా ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్ చూస్తారు మీరు. మీరు ఎకరానికి ఒక 200 ml మీరు అప్సాను మీరు వేసుకునే ఎరువును కొంచెం తగ్గించుకొని, మీరు ఎకరానికి సపోజ్ చాలామంది 2 బస్తాలు వేస్తారన్నారు, బస్తా వేసుకోండి.
నేను 3 ఎకరాలు వాడినా సార్, 3 మూడే సంచులు.
మూడే సంచులు వాడినాం. Very good. Okay, దాంట్లో మీరు తగ్గించుకొని ఇది ఒక ఎకరానికి 200 ml మీరు వాడుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇంకా మీరు స్ప్రే మందులో వాడితేనే ఇంత రిజల్ట్ వచ్చిందంటే మీకు ఇంకా కింద సాయిల్ అప్లికేషన్ చేస్తే మాత్రం ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్ చూస్తారు. అట్లా ఇంకా మీ రైతులకు ఏం చెప్తారు మీరు మిగతా రైతులకు?
ఇప్పుడు చెప్తాం సార్,
ఈ APSA 80 అనేది ప్రతి ఒక్క రైతు వాడుకోవాలా, ఏ పంట వేసినా ప్రతి ఒక్క పంటకు వాడుకునాలా.
ఓకే
చాలా పెట్టుబడి తక్కువ వస్తుంది, దిగుబడి బాగా ఎక్కువ వస్తుంది నేను చెప్తున్నా sir.
Okay okay okay, thank you, thank you Jeevan, thank you Suresh, thank you, thank you.
Sir. Thank you, thank you sir. ఇది
పక్క పొలంలో వాళ్ళు అప్సా యూజ్ చేయలేదండి. దాని పిలకల శాతం ఒకసారి లెక్క పెట్టండి, మీరు లెక్క పెట్టు.
गाड़ी डाउन जल्दी
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25.
25 వచ్చినాయి.
25 వచ్చినాయి.
ఓకే, ఇది అప్సా వాడని పొలం, ఇది వాడని పొలం.
ఇది అప్సా వాడని పొలం.
ఓకే, అప్సా వాడని పొలంలో
गाड़ी सामने तेरा दम कोने
25
వాళ్ళకు 25 పిలకలు వచ్చినాయి. అప్సా వాడిన పొలంలో 40 పిలకలు మనం చూసాము.
40 పిలకలు వచ్చినాయి sir.
Okay okay ఓకే అండి, right, thank you.
ये जुना केराम
Okay sir.
Right.
गाड़ी।